హలో అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు, kitchen tips, cleaning tips అయితే వీడియోలో చూస్తామా. ప్రతి స్త్రీ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఇప్పుడైతే అందరి ఇంట్లోనూ చాక్ పీస్ ఉంటుందని ఆ చాక్ పీస్ అయితే తీసుకోండి. ఏదైనా పాత బౌల్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు చాక్ పీస్ తీసుకున్న తర్వాత కంఫర్ట్ ఉంటే తీసుకోండి. ఇప్పుడైతే కంఫర్ట్ అయితే ఒక టూ ఒక టూ స్పూన్ అన్నా త్రీ స్పూన్ అన్నా వేసుకోండి. చూడండి, చాక్ పీస్ పైన కంఫర్ట్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ఇప్పుడు ఇలా అయితే వేసుకున్న తర్వాత ఇలా బాగా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం బాత్రూంలో అయితే మనం ఎంత కడిగినా కూడా స్మెల్, బ్యాడ్ స్మెల్ ఉంటుందని బాత్రూంలో ఒకసారి పెట్టి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. వడినెలే అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే చాలు. చూడండి, ఇలా అయితే పెట్టుకోండి, బాత్రూమ్ స్మెల్ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము పాల గిన్నె అయితే కడగడానికి చాలా కష్టపడతాం, దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి కొంచెంగా. తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే రుద్దుకోండి. ఎంత మాడిపోయిన గిన్నె కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి, కొత్త గిన్నెలాగా అయితే కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. చూడండి, ఇప్పుడైతే చాక తీసుకొని ఇలా అయితే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. పైన పీచులు ఉంటుందని అది పీచులు క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ అయితే తీసుకున్న తర్వాత అయితే న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అదైతే తీసుకొని అడుగు బాగానే ఇలా వేసుకోండి. తర్వాత అయితే మునక్కాయలు అయితే ఇలా వేసుకోండి. తర్వాత అయితే పేపర్ తీసుకొని ఇలా పైన పక్క ఇలా పెట్టుకొని బాక్స్ క్లోజ్ చే బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు, ఒక ట్వంటీ రోజులు, ఒక వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకంటే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. పిల్లలు వాటర్ can కడగాలంటే ఇలా చెయ్యండి. పిల్లలు అయితే వాటర్ తీసుకువెళ్తారు, దాన్ని అదైతే స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. వంట సోడా ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ సోడా కొంచెంగా వేసుకోండి. సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ రఫ్ వేసుకొని లెమన్ అయితే కట్ చేసి తొక్కులు ఉంటుందని అది కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా అయితే ఇలా అయితే కట్ చేసి వేసుకోండి. తర్వాత అయితే విమ్ జెల్ అయితే కొంచెంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే కొంచెంగా పోసుకోండి. పోసుకున్న తర్వాత ఈ బాటిల్ అయితే మూత క్లోజ్ చేసి పెట్టుకుని ఇలా బాగా సెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే బాటిల్ మూత అయితే సెక్ చేసి వేసుకున్నాము. ఇలా అయితే బాగా సెక్ చేసుకోండి. ఇలా సెక్ చేసుకున్న తర్వాత అయితే బాటిల్ మూత అయితే ఓపెన్ చేసుకోండి.
ఇప్పుడు ఓపెన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బ్రష్ తీసుకొని అయితే ఇలా క్లీన్ చేసుకొని చూడండి. ఇలా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే వేరే బౌల్ అయితే తీసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, స్మెల్లే లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే బాగా కడుక్కోండి. వాటర్ తీసుకొని అయితే బాగా కడుక్కోండి. ఒక టూ టైం త్రీ టైం బాగా కడుక్కోండి. ఇలా షేక్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే షేక్ చేసుకొని బాగా కడుక్కోండి. బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఫిష్ అయితే చేపలు అయితే స్మెల్గా ఉంటుందని స్మెల్ పోవాలైతే ఇలా చేయండి. మనం తీసుకొచ్చిన తర్వాత వాటర్లో అయితే బాగా కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత అయితే పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. చూడండి, పసుపు వేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. పసుపు సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇలా కలిపిన తర్వాత అయితే వాటర్ వాటర్ అయితే కొంచెంగా వేసుకొని ఇలా బాగా కడుక్కోండి. ఒక త్రీ టైం ఫోర్ టైం కడిగిన తర్వాత ఇంకొంచెం సాల్ట్ పసుపు వేసుకొని ఒక పది ఇరవై నిమిషాలు నానబెట్టితే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము కొబ్బరి పచ్చి కొబ్బరి అయితే ఉలవడానికి అయితే చాలా కష్టపడతాం. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత అయితే ఆ పచ్చి కొబ్బరి ఉంటుందని ఆ పచ్చి కొబ్బరి అయితే ఇలా పెట్టుకోండి. ఒక నిమిషం పాటు అయితే పెట్టుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఒక నిమిషం అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక చాక తీసుకొని ఇలా ఉల్చుకోండి. సులువుగా అయితే వస్తుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా పని కూడా తొందరగా వస్తుంది. పని కూడా సారీ పని కూడా తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకున్నాం. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే దీన్ని అయితే వాటర్లో అయితే బాగా కడుక్కోండి. వాటర్లో కడుక్కున్న తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. పచ్చి కొబ్బరి పైన సాల్ట్ కొంచెంగా అప్లై చేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ ఒక చిటికెడు వేసుకొని ఇలా అయితే అప్లై చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.